పులిపిరి కాయలు అనేవి చాలా అరుదైన సమస్య. సాధారణంగా ఇవి ప్రతి పది మందిలో ఒకరికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ వచ్చినా పెద్దగా ఇబ్బంది ఏమీ ఉండదు. కాకపోతే కొందరికి ముఖం పైన వస్తాయి. ఇలాంటి వారు చాలా ఇబ్బంది పడతారు. కొందరికి ఇతర భాగాల్లో కూడా వస్తాయి. శరీరంలో రోగ నిరోధక శక్తి తగ్గితే ఇవి వస్తాయి. పులిపిరి కాయలు కొందరిని తెగ ఇబ్బంది పెడతాయి. వీటిని ఇంటి వద్దనే తొలగించడం ఎలానో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒక vellulli రెబ్బను బాగా దంచి ఆ పిప్పిని pulipiri ఉన్న చోట పెట్టి ఓ బ్యాండేజ్తో కప్పివేయాలి. ఇలా ఓ ముప్పై నిమిషాలు ఉండనివ్వాలి. ముప్పై నిమిషాల తరువాత బ్యాండేజ్ తీసేసి మంచినీటితో కడగాలి. ఇలా రోజుకి రెండుసార్లు రెండు వారాల పాటు చేస్తే pulipiri దానంతట అదే రాలిపోతుంది. సాధారణంగా వారంలో ఇది రాలిపోయే అవకాశాలు ఉన్నప్పటికీ రెండు వారాలు చేస్తే తిరిగి మొలవకుండా ఉంటుంది. రోజు కొత్త వెల్లుల్లిని వాడాలి. వెల్లుల్లిలో ఉన్న యాంటీవైరల్, యాంటీ ఫంగల్ మరియు యాంటీ బ్యాక్టీరియల్ తత్వాలు పులిపిరిని నిరోధించడంలో తోడ్పడతాయి. పులిపిరిపై కాకుండా ఇతర చర్మ భాగాలపై vellulli ఎక్కువగా తగలకుండా చూసుకోండి. గోర్లతో వీటిని తొలగించడానికి ప్రయత్నించకూడదు. ఇలా చేస్తే పులిపిర్లు ఎక్కువయ్యే ప్రమాదం ఉంది. ఒకవేళ మీకు డయాబెటీస్ కారణంగా కాళ్లపై పులిపిర్లు వచ్చి ఉంటే మీ అంతటా మీరు తొలగించడానికి ప్రయత్నించకండి. డాక్టర్ని సంప్రదించండి. మీ శరీరంలోని సున్నితమైన భాగాలలో ఇవి ఉంటే తొలగించడానికి ఎలాంటి ప్రయత్నాలు చేయకండి. మంచి స్కిన్ స్పెషలిస్టును సంప్రదించండి.